తో మా ఆయన లేని సమయంలో ఆడదాన్ని ఒక్కదాన్ని చేసి నా మీద ఈ రకంగా దాడి పాల్గొన్నట్టు చేసి మీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి చెప్పుకోండి, మీకు ఎక్కడ న్యాయం జరిగిద్దో చెప్పుకోండి అని నిన్న కూడా వచ్చి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే, లేకపోతే దౌర్జన్యంగా మేము తీసేసేదని మాట్లాడుతున్నారండి. మీరే నాకు న్యాయం జరగాలండి జగన్ గారు, న్యాయం జరిగేటట్టు చేయాలి మీరే. మా ఆయన వైసీపీలోకి వచ్చాడని ఇది మొత్తం చేస్తున్నారు. మేము 30 సంవత్సరాలుగా ఉండి 30 సంవత్సరాల నుంచి కదిలించిన వాళ్ళు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిందని మాకు ఈ విధంగా అన్యాయం చేయాలని చూస్తున్నారు. మీరే మాకు న్యాయం జరిగేటట్టు చూడాలండి.
సార్ నా పేరు సార్ నమస్తే అండి.
మా
నా పేరు కంటు బ్రహ్మయ్య. మాది కంగనాలపల్లి గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు డిస్టిక్. నేను గత ప్రభుత్వంలో మన వైసీపీ పార్టీకి కీలకంగా ఉన్నానని ఇక్కడ 400 ఓటింగ్ చీల్చానని మన బీసీ సామాజిక వర్గానికి సంబంధించి మేము ముదిరాజులు, మా బీసీ సామాజిక వర్గానికి సంబంధించి 400 ఓట్లు చీల్చానని చెప్పేసి మన పార్టీకి వేయించానని చెప్పేసి ఇప్పుడు వచ్చిన టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు ప్లాస్టికింగ్ చేసి ఈ విధంగా మట్టి తోలి చాలా ఇబ్బందులు పెడుతున్నారు సార్. ఉన్నది మొత్తం తీసేసి ఎలా పడితే అలా పీకేసి మొత్తం ఇది చేసి మట్టి తోలారు లోపలికి. నేను ఎటు బయటికి పోవద్దు, అట్లా వర్షం పడితే నీళ్లు మొత్తం లోపలికి వస్తున్నాయి. ఇది గవర్నమెంట్ ప్లేస్, గత 30 సంవత్సరాలుగా నేను ఉంటున్నాను. ఇంటి పన్ను, కరెంటు బిల్లు అన్నీ కడుతున్నాను సార్. అయినా కానీ వాళ్ళు గవర్నమెంట్ వచ్చింది రాగానే ప్లాస్టింగ్ చేసి మట్టి తోలి ఎట్ట పడితే అట్ట ఇది చేశారు. కాబట్టి సార్ జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు మీకు ఉన్నప్పుడు నేను చాలా కష్టపడి పార్టీ కోసం కష్టపడి ఇది చేశానని మనసులో పెట్టుకొని ఇలా వాళ్ళ గవర్నమెంట్ రాగానే ఇది చేస్తున్నారు సార్. మీరు నాకు న్యాయం చేయాలి సార్. దాసిన కార్యకర్త నన్ను క్యాడర్గా ఉన్న నన్ను ఇక్కడ చాలా ఇబ్బంది పెడుతున్నారు. మీరే కొంచెం చూసి నాకు న్యాయం చేయాలి సార్. లేకపోతే నన్ను చంపుతామని బెదిరిస్తున్నారు.
ప్రాణ భయం ఉందని చెబుతున్నారు. ఇష్టం వచ్చేటట్టు ఎవరు అడ్డం కూడా రాలేదు సార్.
ఇష్టం వచ్చిన వచ్చి ఇది చేస్తున్నారు. మీరు కొంచెం న్యాయం చేసి నాకు సపోర్ట్గా చేయాలి సార్.
ఎక్కడికి పోయినా మీకు న్యాయం జరగదని చెబుతున్నారు.
ఏడిపోయినా గవర్నమెంట్ సపోర్ట్ చేయట్లేదు. ఎంత కష్టపడి చేసినందుకు ఇక్కడ ఎంత ఇబ్బంది పెడుతున్నారు నన్ను. మీరు ఏదో ఒకటి న్యాయం చేయాలి సార్ జగన్ గారు. అదేమంటే తీసుకు పోమంటున్నారు, ఇద్దరు ఆడపిల్లని అదేమంటే చంపుతూ అంటున్నారు సార్. ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎట్ట పడితే అట్ట వచ్చి దౌర్జన్యంగా చేసి ఇది చేస్తున్నారు. మీరే న్యాయం చేయాలి సార్. సీఎంగా ఉన్నప్పుడు ఎంత న్యాయం చేశారు, ఇప్పుడు కూడా అలాగే చేయాలి. కార్యకర్తగా ఉంటేనే అది ఈ విధంగా చేస్తున్నారు. నన్ను వైసీపీ కార్యకర్తగా ఉంటే నన్ను కావాలని ఇది చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు సార్. మీరు న్యాయం చేయాలి సార్ నాకు. అది మీరు చూసి బాగా ఇది చేసి నాకు కొంచెం న్యాయం జరిగేటట్టు చేయాలి సార్. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు సీఎంగా ఉన్నప్పుడు ఎంత ఇదిగా ఉంది, ఇలా గవర్నమెంట్ ఎంత ఇది చేస్తున్నారు. మేము ఎవరికి అన్యాయం ఎవరికి పింఛను తీయలేదు, ఎవరికి నోటి కడుపు కూడా మేము తీయలేదు సార్. ఇంతవరకు వాలంటరీగా ఉన్నా కానీ అయినా కానీ వాళ్ళు ఎంత దాష్టికంగా చేసి ఇది చేశారు. కనీసం దమ్ముతాట చేలు దమ్ముతాట దమ్ము కూడా దక్కనేకుండా చేశారు సార్. ఆ గవర్నమెంట్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు అంత ఇదిగా చేస్తున్నారు వాళ్ళు టీడీపీ వాళ్ళు. ఏం చేయాలి నేను? అదేమంటే చంపుదామని బెదిరిస్తున్నారు. కాబట్టి మీరే నాకు న్యాయం చేయండి సార్. నేను మాది కంగనాలపల్లి గ్రామం, సత్తెనపల్లి మండలం, గుంటూరు జిల్లా సార్, పల్నాడు జిల్లా సార్. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి, మరి లోకల్గా ఇంతకుముందు గత లోకల్గా ఎమ్మెల్యే ఉన్న అంబటి రాంబాబు గారికి, మరి విజయసాయి రెడ్డి గారికి, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి నేను తెలియజేసుకోవడం జరిగింది సార్. ఈ విధంగా చేస్తే మేము బతకలేము సార్. మీరే మమ్మల్ని కాపాడాలి. ఈ విధంగా చేస్తుంటే ఎట్లా ఉంటాం సార్?